ఈరోజు వచ్చి మా చిన్నోడు డ్రాయింగ్ కాంపిటీషన్కి వచ్చాడు. మా పైన ఉన్నారు, పైన కూర్చున్నారు. డ్రాయింగ్ కాంపిటీషన్కి చాలా మంది పిల్లలు వచ్చారు. ఫుల్ టోటల్లీ అందరూ నిండిపోయి ఉన్నారు. చూద్దాం, అంటే పార్టిసిపేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి మా హుమ్మూని పిలిస్తే కనిపిస్తాడో లేదో, బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడు అని పిలుస్తాము ఒకసారి. ఆల్ the best లే ఒకసారి. మేము చిన్నప్పుడైతే ఇది కాలేజీ ప్లస్ స్కూల్. పులివెందులలో జూనియర్ కాలేజ్, జూనియర్ స్కూల్ అంటే పెద్ద ఫేమస్ ఉండే. ఇప్పుడు దీన్ని మార్చేసి అహోబిలం స్కూల్గా మార్చినారు. పులివెందులకి ఇదే పెద్ద స్కూలు. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే పాత స్కూల్ ఇంకా బాగుండేది. కాకపోతే కొత్తదాన్ని మనం ఆహ్వానించాలి కాబట్టి నచ్చింది.
డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు డ్రాయింగ్ కాంపిటీషన్లో పిల్లలు పార్టిసిపేట్ చేశారు. చాలా మంది వచ్చారు. వచ్చినందుకైనా మొత్తం పులివెందుల డివిజన్ అందరికీ ఇక్కడ డ్రాయింగ్ కాంపిటీషన్ జరిగింది. వాళ్ళకు వన్ టూ త్రీ ప్రైజెస్ ఇక్కడ ఇచ్చారు. మిగతా వాళ్ళవి ఎవరి స్కూల్లో వాళ్ళు ఇస్తామని చెప్పారు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.